హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక ఈపీఎస్ పెన్షనర్లకు కేంద్రం శుభవార్త. హయ్యర్ పెన్షన్పై కేంద్రం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామంటే శుభవార్త ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోనే మోదీ ప్రభుత్వం ఈపీఎస్ 95 హయ్యర్ పెన్షన్ విషయంలో ఇప్పటికే సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు పెన్షన్ పే ఆర్డర్లను అందజేస్తుంది. అయితే దీనిపై మరింత వేగవంతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోనున్నట్లు తెలుస్తుంది. ఇక కేంద్రంలోనే మోదీ ప్రభుత్వం ఈపీఎస్ 95 పెన్షన్ విషయంలో పలు కీలకమైన నిర్ణయాలు తీసుకునేందుకు సిద్ధంగా ఉంది. ఇప్పటికే ఈపీఎస్ 95 హయ్యర్ పెన్షన్ విషయంలో సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం పెన్షన్ పే ఆర్డర్లను జారీ చేస్తుంది. అయితే ఈ విషయమై కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా వేలాది మందికి పెన్షన్ పే ఆర్డర్లు, డిమాండ్ లెటర్స్ కూడా అందజేస్తుంది. ఇక హయ్యర్ పెన్షన్ విషయానికి వచ్చినట్లయితే మొత్తం 17.48 లక్షల మంది సభ్యులు ఈ హయ్యర్ పెన్షన్ కోసం జాయింట్ ఆప్షన్స్ అప్లికేషన్స్ సమర్పించారు. 2022 సంవత్సరం నవంబర్ 4వ తేదీన సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఆన్లైన్ ద్వారా ఈపీఎఫ్ఓ సభ్యుల నుంచి జాయింట్ ఆప్షన్స్ తీసుకోవటం జరిగింది. 2023లో పెద్ద మొత్తంలో సభ్యుల నుంచి హయ్యర్ పెన్షన్ కోసం అప్లికేషన్లు లభించాయి. అయితే వీటిలో గతంలో చెల్లించిన మొత్తం హయ్యర్ పెన్షన్ ఇచ్చేందుకు సరిపోవటం లేదని, ఆ మొత్తాన్ని కూడా ముందుగా చెల్లించాలని 1,65,621 మంది సభ్యులకు డిమాండ్ నోటీస్ కూడా జారీ చేశారు. కాగా జనవరి 28వ తేదీ 2025 నాటికి మొత్తం 21,885 మందికి పెన్షన్ పే ఆర్డర్స్ అందించినట్లు పార్లమెంట్లో కేంద్ర మంత్రి తెలిపారు. అలాగే మరో 19 అప్లికేషన్ల విషయంలో ప్రాసెసింగ్ జరుగుతోందని, త్వరలోనే వీరికి కూడా పెన్షన్ పే ఆర్డర్లు అందజేస్తామని కేంద్ర మంత్రి పార్లమెంటులో తెలిపారు. ఇక ఇదిలా ఉంటే ఈపీఎస్ 95 స్కీములో హయ్యర్ పెన్షన్ కోసం అప్లై చేసుకున్న వారు జాయింట్ ఆప్షన్స్ ఫారం నింపాల్సి ఉంటుంది. దీనికోసం ఈపీఎఫ్ఓ పోర్టల్లోనే పెన్షన్ అన్హై శాలరీ పేరిట ఉన్న జాయింట్ ఆప్షన్ ద్వారా ఆన్లైన్ అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవచ్చు. ఇదిలా ఉంటే ఈపీఎస్ 95కు సంబంధించి మొత్తం 78 లక్షల మంది సభ్యులు ఈ పథకంలో ఉన్నట్లు ప్రభుత్వ గణాంకాలు తెలియజేస్తున్నాయి. ప్రస్తుతం ఈపీఎస్ 95 హయ్యర్ పెన్షన్కు సంబంధించిన కీలక అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే, తాజాగా సెప్టెంబర్ 2వ తేదీన విడుదల చేసిన ఒక సర్క్యులర్ ప్రకారం హయ్యర్ పెన్షన్ అప్లికేషన్ ప్రాసెసింగ్ త్వరగా పూర్తి చేసేందుకు ఆదేశాలు అందినట్లు ఈపీఎఫ్ఓ తెలిపింది. అయితే అంతేకాదు, సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా పెన్షనర్లకు హయ్యర్ పెన్షన్ అందజేసేందుకు ఫీల్డ్ కార్యాలయంలో అన్ని రకాల చర్యలు కూడా చేపట్టినట్లు ఈపీఎఫ్ఓ తెలిపింది.